Welcome to Key Colors. సినిమాలు, హీరోలు, హీరోయిన్ల సంగతులే కాదు, డైరెక్టర్ల పాయింట్ ఆఫ్ వ్యూ లాంటి ఇంట్రెస్టింగ్ ఇన్సైట్స్ మీకు చూపిస్తోంది key colors. కొందరు డైరెక్టర్లకి హీరోలతో పోటీ పడేంత పాపులారిటీ ఉంటుంది. ఆన్లైన్లోనే కాదు, అభిమానుల్లో కూడా విపరీతమైన బజ్ ఉంటుంది. రాజమౌళి, ప్రశాంత్ నీల్ లాంటి వాళ్ళు ఈ కేటగిరీలోనే ఉంటారు. అయితే వీళ్ళకన్నా కూడా dare and dashing appeal and అప్రోచ్తో పాటు ఇప్పుడు తెలుగులోనే కాదు దేశవ్యాప్తంగా కూడా ట్రెండ్లో ఉన్న డైరెక్టర్ గురించి నేను మీకు చెప్పబోతున్నాను. ఎస్, Sandeep Reddy Vanga గురించే ఈ ఇంట్రొడక్షన్ అంతా. తాను తీసే సినిమాలే కాదు, తన యాటిట్యూడ్ కూడా ఆ సినిమాలకు ఏ మాత్రం తీసిపోని స్టైల్ ఉండటం Sandeep speciality.
I want to tell them, I'll show them what violent film will be.
Cinema అంటే ఇలాగే ఉండాలి, నేను ఇలాగే కథ చెప్పాలనుకున్నా చెబుతా, కాంట్రవర్సీ అయితే పబ్లిసిటీ అవుతుంది, అంతకన్నా ఫరక్ పడదు అన్నట్టుగా లైట్ తీసుకోవడం సందీప్ స్టైల్ స్పెషాలిటీ కూడా.
तू क्वेश्चन पूछा, सुन रहा नहीं? You're not listening.
కాంట్రవర్సీలతో పాపులర్ అయిన Sandeep Reddy Vanga ఒక్క పోస్టర్ గొడవతో మొదలై కల్ట్ హిట్ కొట్టిన అర్జున్ రెడ్డి.
నేను ఇలాగే సినిమా తీస్తాననే డైరెక్టర్ ఈ Sandeep Reddy Vanga.
అర్జున్ విషయంలో చాలా మందికి గుర్తుండే ఉంటుంది. బస్సుల మీద, గోడల మీద పడిన పోస్టర్లు రచ్చరేపాయి. ఇలాంటి సీన్లేంటి అని ప్రశ్నిస్తే నాకు సెన్సార్ సర్టిఫికేట్ ఉంది, మీకేదో ఒక కాలక్షేపం కావాలి కదా అన్నట్టుగా తేలిగ్గా రియాక్ట్ అయ్యాడు సందీప్ రెడ్డి. తీరా సినిమా జనంలోకి ఎక్కేసిన తరువాత Arjun Reddy attitude talk of the state అయిపోయింది. ఊహించనంత పెద్ద హిట్ అయిపోయింది. తెలుగులోనే కాదు, కబీర్ సింగ్ గా హిందీలోకి కూడా వెళ్ళి చితక్కొట్టేసింది. వందల కోట్ల రికార్డులు వసూలు చేసింది. హీరోయిజం అంటే ఆల్ఫా మెంటాలిటీ అనే సందీప్. బోల్డ్ సీన్లే, డైలాగ్లే కాదు, ఇష్యూస్ కూడా ఉండటం సందీప్ సినిమాల్లో కనబడుతుంది. యానిమల్ సినిమానే తీసుకోండి, అందులో సీన్లే కాదు డైలాగులు కూడా చాలా రచ్చ క్రియేట్ చేశాయి. మెన్స్ట్రల్ సైకిల్ మీద కమెంట్లు అయితే చాలా పెద్ద డిబేటే అయ్యాయి. డాక్టర్ కూడా అయిన సందీప్ కి తెలియక కాదు, తాను చెప్పాలనుకున్న విషయాన్ని అలా చెప్పాడు అంతే అని న్యూట్రల్ గా ఆలోచించే వాళ్ళకి అర్థమవుతుంది. మీరు గొడవ చేస్తారా, చేయండి, నా స్టైల్లో నేను తీస్తా, చూసేవాళ్ళు చూస్తారు అంటూ రెచ్చగొట్టేందుకు కూడా సిద్ధంగా ఉండే సందీప్ ఈ కాంట్రవర్సీలన్నీ నడుస్తూనే ఉండగానే 800 కోట్లకి పైగా వసూలు చేసేశాడు. యానిమల్ సీక్వెల్ కి సిద్ధమవుతున్నాడు.
पापा
सुनाई दे रहा है, बहरा नहीं हूं मैं।
ఏదైనా ముద్ర పడేలా చెప్పాలి అంటాడు, గొడవలు వచ్చినా తగ్గను అంటాడు, మీడియా మీద కూడా ఎదురు దాడి చేస్తాడు. ఇంత దూకుడు ఉంటుంది కాబట్టే సందీప్ చాలా మందికి నచ్చుతాడు. పైగా ఇండస్ట్రీకి కొత్త.
ఫస్ట్ సినిమా వచ్చి 9 ఏళ్ళు అవుతున్నా ఇప్పటి వరకు తీసింది 2 సినిమాలే. అవి కూడా బంపర్ కల్ట్ క్రియేట్ చేసిన సినిమాలు. ఇక త్వరలో ప్రభాస్తో స్పిరిట్ వస్తోంది. ఇది కూడా పోలీస్ స్టోరీ అంటున్నారు కాబట్టి రఫ్ ఎలివేషన్స్ కి చాలా స్కోప్ ఉండే ఉంటుంది.
స్పిరిట్ త్వరలో స్టార్ట్ అవుతుంది, చెప్తా, డీటెయిల్స్ చెప్తా.
ఇదంతా ట్రెండింగ్ స్టైల్. నా ఫ్యాషన్తో సినిమాల్లోకి వచ్చా. రామ్ గోపాల్ వర్మని చూసి టేకింగ్ అండ్ ఎడిటింగ్ నేర్చుకున్నా. ఎవరు పైసలు పెట్టకపోయినా నా సొంత డబ్బులతో ఫస్ట్ సినిమా తీసుకున్నా అని కాన్ఫిడెంట్గా చెప్తాడు సందీప్.
నెగటివ్ కమెంట్స్ గాంధీ మీద, పవన్ కళ్యాణ్ మీద కూడా ఉన్నాయి. Arjun Reddy is nothing.
అందుకేనేమో మనిషి కూడా అంత దూకుడు. కొత్తగా వచ్చినప్పుడు మంచి క్రేజ్ ఉన్నప్పుడు, చేతిలో మంచి మంచి హిట్స్ ఉన్నప్పుడు ఇలాంటి యాటిట్యూడ్ అనేది ఖచ్చితంగా అట్రాక్షనే. రిజల్ట్ తేడా వస్తేనే ఇంపాక్ట్ మరో రకంగా ఉంటుంది. మీరేమంటారు? Sandeep Reddy Vanga kind of dealing మీకు నచ్చుతుందా? మీ అభిప్రాయాన్ని నాతో షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ కీ కలర్స్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.